రామగిరి ఎస్ఐ గారు వార్తల్లో నిలిచారు. కారణం ఏంటంటే ఆయన ఒక పరుగు పందెంలో పోలీస్ యూనిఫామ్లో పాల్గొన్నారు. ఆహా, ఎంత నిజాయితీ, ఎంత అంకిత భావం! ఒక సాధారణ పౌరుడు అనుకుంటే పొరపాటు పడినట్టే. ఎందుకంటే ఆయనే మన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్. అయితే ఈ కథ ఇంతటితో ముగిసిపోలేదు. కొందరు ఆయన నిజాయితీని శంకించడం మొదలుపెట్టారు. వారంటున్నారు, ఈ ఎస్ఐ గారు గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం ప్రయత్నించారట. అంతేకాదు, nara lokesh గారు chandrababu naidu గారితో ఆయనకున్న సాన్నిహిత్యం చూస్తే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా. ఒక సాధారణ ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారి ఆస్తులు చూస్తే కళ్ళు బయలు కమ్మాల్సిందే. కేవలం 5 ఎకరాల భూమి ఉన్న ఈయనకు ఫామ్ హౌస్లు, ఖరీదైన కార్లు, స్థలాలు ఎక్కడి నుంచి వచ్చాయి? బహుశా ఆయన పరుగు పందెంలో గెలుచుకున్న బహుమతులై ఉంటాయేమో, లేకపోతే పోలీస్ ఉద్యోగంలో నిజాయితీగా పనిచేసి సంపాదించి ఉంటారు. ఇంకేముంటుంది చెప్పండి? ఇక్కడ ఒక చిన్న సందేహం. నిజాయితీగా పనిచేసే పోలీస్ అధికారి పరుగు పందెంలో పాల్గొనడం తప్ప, ఖరీదైన కార్లు, ఫామ్ హౌస్లు కలిగి ఉండడం తప్ప, ఒకవేళ ఆయన tdp నాయకులతో స్నేహంగా ఉంటే తప్ప సమాధానం చెప్పడం కొంచెం కష్టమే. ఏదేమైనా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారి కథ మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. ఒకవైపు నిజాయితీగా పరుగు పందెంలో పాల్గొంటూనే మరోవైపు ఆస్తులు పోగేయడం ఎలా సాధ్యమైందో ఆయనకే తెలియాలి. బహుశా ఆయన నిజంగానే చాలా టాలెంటెడ్ కావచ్చు. చివరిగా ఒక మాట, ఈ కథ కేవలం వినోదం కోసం మాత్రమే. ఎవరినీ విమర్శించడం లేదా కించపరచడం మా ఉద్దేశం కాదు.